Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి మనమంతా కూడి ఉన్నాం కదా. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకి ఎంతగానో తోడుగా ఉంటాడు. మనం ఎప్పుడు కూడా భయపడము, ఎందుకంటే ఆయన మనకు తోడై ఉంటాడు. ఈ దినము మనకు దేవుడు ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఏంటంటే మన గురించి ఆయన ఏ ఏ ఉద్దేశాలు కలిగి ఉంటాడో అవన్నీ కూడా మనకు మంచివే, మనకు కీడు చేసేవైతే కాదు. చాలాసార్లు మనం అనుకుంటాము, దేవుడు నాకెందుకు ఇలా చేస్తున్నాడు, నాకెందుకు ఇలాంటి పరిస్థితి, నేనెందుకు ఇలాంటి చిక్కు సమస్యల్లో ఉన్నాను, ఇలాంటి కష్టమైన పరిస్థితులలో గుండా వెళ్తున్నాను, నాకెందుకు ఈ పరిస్థితి అని చాలాసార్లు మనము దిగులు పడుతూ దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటాము. అయితే దేవునికి సమస్తము తెలుసు. మనకు ముందుగా ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. మరి ఇశ్రాయేలీయులను ఎందుకు ఎడారి గుండా తీసుకువచ్చాడు? ఆయన ఎంతో సులభంగా కొన్ని వారాల్లోపే తాను వారికి ఏ దేశాన్నైతే నిర్ణయించాడో ఆ దేశానికి తీసుకురావడానికి చాలా కొద్ది సమయంలోనే తీసుకొని రావచ్చు. కానీ ఆయన ఎందుకు అలాగా చేయలేదు? మనం అనుకుంటాము, ఇలా చేసుండొచ్చు కదా దేవుడు, ఇలా చేసుండొచ్చు కదా, మరి ఏదేను తోటలో అసలు ఆ పండు ఏదైతే తినొద్దని చెప్పాడో అసలు అది ఎందుకు సృష్టించాలి, ఆ చెట్టును ఎందుకు పెట్టాలి అక్కడ, ఆ పండుని ఎందుకు పెట్టాలి, ఈ విధంగా మనము మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ దేవునికి సమస్తం తెలుసు కాబట్టి ఆయన ఏది చేసినా కూడా మన కొరకే, మన మేలు కొరకే సమస్తం చేస్తాడు. ఆయన చెప్తున్నాడు, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కాని హానికరమైనవి కావు, ఇదే యెహోవా వాక్కు అని చెప్తూ ఉన్నాడు. దేవునికి తెలుసు. మరి ఇశ్రాయేలీలు ఆ ఐగుప్తు దేశంలో నుండి బయటికి రాగానే అప్పటికి మాత్రమే ఫరో కొంచెము అంటే నెమ్మదిగా ఉంటాడు. కానీ ఇమ్మీడియట్గా అతని మనసు కఠినపరచబడుతుంది. అతడు వారి వెంట పడతాడు, వారిని తరుముతాడు. అప్పుడు ఇశ్రాయేలీలకు ఏమీ చేత కాదు. ఎందుకంటే వారికి యుద్ధాలు చేత కావు. వారికి ఎంతసేపు వెట్టి చాకరీ చేయడం మాత్రమే తెలుసు, కానీ యుద్ధాలు చేయడం రాదు. వారు తిరగబడి వారితో యుద్ధం చేయలేరు. పారిపోవడమే వారికి తటస్థిస్తుంది. కానీ పారిపోయే క్రమంలో వారు ఏదో ఒక రకంగా అనేక రీతులుగా హానిపాలు కావచ్చు. కాబట్టి దేవునికి ఆ ఉద్దేశం లేదు. వారిని రక్షించాలి, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదనే కదా ఆయన ఉద్దేశము. అయితే ఇశ్రాయేలీలు అందుకే ఆయన ఇశ్రాయేలీలను తాను సులభమైన మార్గంలో కాకుండా మరొక మార్గంలో తీసుకువచ్చాడు. అయితే ఏది ఏమైనా ఆ దేవునికి ఇంకొక ఉద్దేశం కూడా ఉంది. దేవునికి తన యొక్క మహిమను వారికి చూపించాలని, తాను వారి కొరకు ఏమేమైతే ఏర్పాట్లు చేసి ఉన్నాడో అవన్నీ కూడా వారికి చూపించాలని ఆయన కోరుకున్నాడు. ఎందుకంటే వారు ఎడారి మార్గం గుండా వస్తున్నప్పుడు వారు ఎదుర్కొనే సమస్యలు వారికి కొన్ని పాఠాలు నేర్పించాలి, వారికి విధేయత నేర్పించాలి, వారు దేవునికి విధేయులుగా జీవించడానికి నేర్చుకోవాలి. దేవుడిచ్చినటువంటి ప్రతి ధర్మశాస్త్రమును, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను వారు గైకొనడానికి నేర్చుకోవాలి. వారు అవిధేయులుగా ఉండడం కాదు, విధేయులుగా ఉంటే వారు ఏ విధంగా అయితే పాలు తేనెలు ప్రవహించు ఆ దేశంను స్వతంత్రించుకోవాలో అందుకొరకే వాళ్ళను ఆ విధంగా ఆ ఉద్దేశంతోనే ఆ ఎడారి మార్గం గుండా ఆయన తీసుకువెళ్ళడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, ఆ మార్గం అంతట్లో వారు ఎదుర్కొన్న అనేక సమస్యల నుంచి దేవుడు వారిని ఎలాగ తప్పించాడో మనకు తెలుసు కదా. మొట్టమొదటి పెద్ద సమస్య వారికి ఏర్పడిన పెద్ద అడ్డంకి ఏంటంటే ఎర్ర సముద్రము. ఎర్ర సముద్రము వారి ఎదుట ఉన్నది. వెనకాల ఫరో సైనికులు తరుముతూ వస్తున్నారు. అయితే వారి యొక్క బాధ వర్ణనాతీతం. ఎందుకంటే వారు ఎంతో సంతోషంగా బయటకైతే వచ్చారు, కానీ మళ్ళీ ఫరో సైనికులు వస్తున్నారంటే చాలా భయం వేసింది వాళ్లకు. ఎందుకు వచ్చిన గొడవ, వెళ్ళి తిరిగి ఐగుప్తులోనే బానిసలుగా జీవిస్తే సరిపోతుంది కదా అని వారికి అనిపించింది. అంతేకాదు, వారు ఒక రకంగా అప్పుడే తిరుగుబాటు కూడా వారి హృదయాలలో మొదలైంది. వారు మోషేపై తిరగబడుతూ ఉన్నారు, మోషేపై సణుగుతున్నారు, దేవునికి మొరపెడుతూ ఉన్నారు. ఒకవైపు మోషేను సణుక్కుంటున్నారు. నిజానికి మోషే ఎవరు? వారిని నడిపించడానికి దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక లీడర్ కదా. ఆ నాయకుడిని వారు తిరస్కరించడానికి కూడా సిద్ధపడుతూ ఉన్నారు. అయితే దేవుడు మాత్రం వారికి ఒక గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. భయపడొద్దు, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిల్చుండి చూడుడి అని మోషే వారితో చెప్పి, ఆ తర్వాత ఆయన దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి సెలవిచ్చాడు, నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రం వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు. ఇదిగో నేనే ఐగుప్తీయుల హృదయములను కఠినపరచుదును, వారు వీరిని తరుముదురు. వారు ఫరో వలనను, నేను ఫరో వలనను, అతని సమస్త సేన వలనను, అతని రథముల వలనను, అతని గుర్రపు రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుంటాను అని చెప్పిన తర్వాత అద్భుతం జరిగింది. ఎంత అద్భుతం జరిగిందంటే ఆ నీళ్లు విభజింపబడ్డాయి. ఎలాగా ఎంతో అద్భుతంగా ఆ సముద్రం కంప్లీట్గా బలమైన తూర్పుగాలిని దేవుడు పంపించినప్పుడు సముద్రము తొలగిపోయింది, ఆరిన నేలగా చేసింది. నీళ్లు విభజింపబడి నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కల గోడలాగా నిలబడ్డాయంట. వీరు ఆ మధ్యలో ఆరిన నేల మీద ఎంత సంతోషంగా నడిచిపోయారు. ఏదైనా మంచిగా జరిగినప్పుడు వారు ఎంతో సంతోషపడుతున్నారు. కానీ ఏమాత్రము కొంచెము అటు ఇటు అయినా కూడా వారికి దేవుడు వారు ఒక విధంగా దేవునికి విరోధంగా నడుచుకుంటున్నారు. దేవుడు అలాంటి పరిస్థితిని మన జీవితాలలో కోరుకోవడం లేదు. ఆయన ఏ పరిస్థితిలోనైనా మీరు విధేయత కలిగి ఉండమని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఈ అరణ్య మార్గంలో అంతా చూసినప్పుడు దేవుడు వాళ్ళను ఎన్ని రకాలుగా పరీక్షించాడు, ఎన్ని రకాలుగా వారు ఆ పరీక్షలో నిలబడ్డారు అన్న విషయం చూస్తే చాలా తక్కువ మందే నిలబడ్డారు. అక్కడ వాళ్ళు దాహం కొన్నప్పుడు చేదు నీళ్లు ఎదురయ్యాయి. మరి వాటిని దేవుడు స్వస్థపరిచాడు. ఆ తర్వాత వారికి దేవుడు ఇచ్చిన వాగ్దానము, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏది మీకు రానియను అని చెప్పాడు. ఆ తర్వాత వారికి ఆహారం లేదు, ఆకలి కొంటూ ఉన్నారు, సణుగుతూ ఉన్నారు, మళ్ళీ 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 సణుగుతూ ఉన్నారు. వారికి ఏది కొదవ అయినా వారు సణుగుతూ ఉన్నారు. అక్కడ బానిసత్వంలో ఉన్నప్పుడు వాళ్ళకంతా చాలా బాగా ఉన్నట్లు అనిపించింది, వాళ్ళకంతా సమృద్ధిగా ఉన్నట్లు అనిపించింది. అయితే ఆ బానిసత్వాన్ని గురించి వాళ్ళు ఆలోచించటం లేదు. అయితే ఇక్కడ కూడా వారికి ఆహారం కొదువైనప్పుడు వాళ్ళు తిరిగి సణుగుతూ ఉన్నారు. అయితే దేవుడు వారికి ఆకాశం నుండి మన్నాను కురిపించి వారి యొక్క ఆకలి తీర్చాడు, వారికి సంతుష్టినిచ్చాడు. అయినా కూడా వారికి తృప్తి లేదు. మళ్ళీ తర్వాత కొద్ది కాలానికి వారికి నీళ్లు లేవు, దాహం కొన్నారు. అప్పుడు దేవుడు వారికి బండ నుంచి నీళ్లను రప్పించాడు. ఈ విధంగా ప్రతిసారి కూడా దేవుడు ఎన్నో విషయాలలో వారికి చేస్తూ మంచి మేలు కలుగజేస్తూ ఉన్నప్పుడు వారు అర్థం చేసుకోలేని స్థితిలో ఉండిపోయారు. అయితే వారిలో ముఖ్యమైనటువంటి ఇద్దరు మాత్రమే, ఎవరు? కాలేబు, యెహోషువ. వీరిద్దరు మాత్రమే అన్ని విషయాలలో దేవునికి విధేయులుగా ఉంటూ వచ్చారు. అందుకే కదా మరి అనేక మంది దేవునికి విరోధంగా నడుచుకున్నందువల్ల అరణ్యంలోనే రాలిపోవడం జరిగింది. ఆ తర్వాత కొద్ది మంది మాత్రమే దేవుడు వారికి సిద్ధపరిచినటువంటి కనాను దేశంలోనికి వెళ్ళగలిగారు. మన జీవితాలలో మనం కూడా బానిసత్వంలో ఉండడానికి ఇష్టపడుతున్నామా? ఎందుకంటే బానిసత్వంలో అంతా బాగుంటుంది, ఎంతో చక్కగా ఉంటుంది, అంతా సమృద్ధిగా ఉన్నట్లు అనిపిస్తుంది, ఎలాంటి కష్టాలు ఉండవు, ఎలాంటి బాధలు ఉండవు అని అనిపిస్తుంది. కానీ ఆ బానిసత్వము మనల్ని నరకానికి తీసుకువెళ్తుంది అన్న విషయం మనకు అర్థం కాదు. ఎంతోమంది కదా ఇలాగే డ్రగ్స్ బానిసత్వంలో, ఇంకా అనేక రకాల అడిక్షన్స్లో, మరి కొన్ని కొన్ని అడిక్షన్స్ అయితే ఎంతో భయంకరమైనవి. కుటుంబ జీవితం సరిగా ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. ఒకవేళ బాగా డబ్బు ఉండవచ్చేమో, ఎంతో సమృద్ధి ఉండవచ్చేమో, ఈ లోకపరమైనటువంటి సమృద్ధి ఉండవచ్చేమో, కానీ ఆత్మీయమైన సమృద్ధి ఉండదు. వాటిల్లో మునిగి తేలుతూ చాలామంది ఇదే చాలా సంతోషకరమైన జీవితం. మరి నూతన నిబంధనల ప్రభువైన యేసుక్రీస్తు చెప్తాడు కదా, ఒక వ్యక్తి చక్కగా అంతా సంపాదించుకొని అంటాడు, తినుము నా ప్రాణమా, తినుము, త్రాగుము, సుఖించుము అని చెప్పినట్లు. అయితే ఆ దినమే, ఆ రాత్రే ఒకవేళ దేవుడు అతని ప్రాణం తీసుకుంటే అతను ఎక్కడికి వెళ్తాడు? అది కదా ప్రాముఖ్యమైనది. మన జీవితాలలో మనము ఈ లోకంలో ఎంత సౌఖ్యంగా ఉన్నాము, ఎంత సుఖంగా ఉన్నాము, ఎంత సమృద్ధిగా అనుభవిస్తున్నాము అనేది కాదు, కానీ మనకు దేవుడు ఏర్పరిచినటువంటి ఆ నిత్య జీవమును మనం పొందుకోగలుగుతున్నామా లేదా, దాని కొరకు మనం ప్రయాసపడాలి. ఇది కొద్ది కాలమే, ఈ లోకము అశాశ్వతమైనది, కానీ శాశ్వతంగా ఉండేటువంటి మరొక జీవితం ఉన్నది. అది మన యొక్క మరణం తర్వాతే. ఆ మరణం తర్వాత మనకు ఉండేటువంటి ఆ జీవితం శాశ్వతంగా, సంపూర్ణంగా, సంతోషమయంగా ఉండాలి అంటే మనము ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞులమై ఉండాలి, ఎల్లప్పుడూ కూడా దేవునికి విధేయులమై ఉండాలి. ఎప్పుడైతే విధేయత అనేది మనలో ఉండదో, ఎప్పుడైతే మనము దేవునికి విరోధంగా నడుచుకోవడానికి ఇష్టపడతామో అప్పుడు దేవుడు మనకు ఏర్పాటు చేసినటువంటి ఆ నిత్య జీవమును మనము పొందుకోలేము, దానికి దూరం అయిపోతాము. అది చాలా కఠినమైన పరిస్థితి. అది ఆ తర్వాత అంటే మరణము తర్వాత ఉండేటువంటి ఆ జీవితము శాశ్వతమైన జీవితము. అక్కడ ఎప్పుడు కూడా ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, కన్నీళ్ళు ఉండవు, ఆకలి ఉండదు, దాహం ఉండదు. ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తూ ఎంతో సంతోషకరంగా జీవించేటువంటి ఆ జీవితాన్ని మనం కాదనుకుని ఈ లోకంలో కొద్ది కాలం కొరకు, కొద్ది సంవత్సరాల కొరకు మనము పాకులాడి ఎంతో ఐశ్వర్యాన్ని అనుభవించాలని, ఎన్నో సుఖ సౌఖ్యాలను అనుభవించాలని కోరుకుంటాము. కానీ మనకు కావలసినది మనకు లభించకపోయినప్పుడు మనము ఎంత ప్రయాసపడి ఏమి ప్రయోజనము? మనకు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానమును మనము సరి అయినది ఎంపిక చేసుకోవడానికి మనం వాడుకోవాలి కదా. అయితే అది చేయకపోతే మనము చేసేది, మనము ప్రస్తుతం కొరకు మాత్రమే ప్రయాసపడేది వ్యర్థము. అయితే ప్రసంగి గ్రంథంలో మహాజ్ఞాని అయిన సొలొమోను ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. యవనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చును అని జ్ఞాపకం ఉంచుకొనుము. లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునవి కనుక నీ హృదయంలో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదాని తొలగించుకొనుము అని చెప్తూ ఉన్నాడు. నిజమే కదా, ఇదంతా కూడా కొద్ది కాలం మాత్రమే. మనము మన ఇష్ట ప్రకారంగా యవన కాలమందు జీవించవచ్చు. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు మనల్ని తీర్పులోనికి తీసుకొస్తాడు. ఆ విషయంలో మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇంకా సొలొమోను రాజు అంటాడు, నీ దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరంలో రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్తూ ఉన్నాడు. అవును కదా, ఒక సమయం వస్తుంది, మన మైండ్ సరిగా పనిచేయదు, మన చేతులు సరిగా పనిచేయవు, మన కాళ్ళు సరిగా పనిచేయవు, కంటి చూపు, చెవులు సమస్తం దెబ్బతింటాయి. మనము ఎన్నో కష్టాలు, అంటే ఒక మానసికమైనటువంటి స్వస్థత లేని స్థితులలో ఒకవేళ ఉండొచ్చు. ఎంతోమంది ఆల్జైమర్స్తో బాధపడే వాళ్ళు ఉంటారు. మరి అనేక సమస్యలతో మరి మతిమరుపు సమస్యతో బాధపడే వాళ్ళు ఉంటారు. ఎన్నో విషయాలు మర్చిపోతారు.
మనము స్వస్థ బుద్ధి కలిగి ఉన్నప్పుడు, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం దేవుణ్ణి స్మరించుకోవాలి. మంచి దినములలో మనం ఉన్నప్పుడే దేవుణ్ణి స్మరించుకోవాలి. దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి సంతోషకరమైన జీవితం జీవిస్తూ, ఎంత ఒకవేళ మనకు ఈ లోకంలో ఏమీ లేకపోవచ్చు, ఈ లోక పరంగా మనకు కావాల్సినవన్నీ లేకపోవచ్చు, కానీ మనం దేవునితో మాత్రము ఎల్లప్పుడూ కూడా మంచి సంబంధం కలిగి, అనుదినము సహవాసం కలిగి మరి ఆయనతో సమయం గడిపేవారుగా ఉన్నట్లయితే మనం సంతోషంగా ఉంటాము, మరి మంచి స్థితిలో ఉంటాము, మనము పరలోక రాజ్యంలో చేరడానికి సిద్ధంగా ఉంటాము. అలాంటి సిద్ధపాటు మనకు కలిగి ఉండాలంటే మనము ముందు నుంచే, బాల్యం నుంచే మనం దేవుణ్ణి ఎరిగిన వారుగా ఉండాలి. బాల్యం అంటే కనీసం మనకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి కూడా మనము దేవునిని ఎరిగిన వారంగా ఉండాలి. అవిధేయులుగా జీవించడం కాదు, ఆయనకు అయిష్టులుగా జీవించడం కాదు, కానీ ఆయనకు ఇష్టమైనటువంటి రీతిగా ఆయన చిత్తానుసారంగా జీవించడం, ఆయనలో మరి ఒక ద్రాక్షావళిలాగా ఉండడం జరిగితే అప్పుడు మన హృదయంలో సంతోషం అనేది ఉంటుంది, శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. అదే కదా మనల్ని నిత్యము సంతోషంలో ఉంచుతుంది. అదేవిధంగా నిత్య జీవానికి కూడా మనల్ని సిద్ధపరుస్తుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే మనం ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మాత్రమే. కాబట్టి అలాంటి స్థితిని మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించులాగున ప్రార్థన చేస్తాం. ఈ కృపావార్తను దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని కరుణించుము, మమ్మల్ని కాపాడుము. అవును ప్రభా, మాకు జ్ఞానం ఉన్నటువంటి ఈ సమయంలోనే, స్వస్థ బుద్ధి ఉన్న సమయంలోనే మేము నీ బిడ్డలుగా జీవించుటకు, నీకు విధేయులుగా జీవించుటకు మా హృదయాలను సిద్ధపరచుకొని స్థిరపరచుకొని నీకు విధేయులుగా జీవించడానికి మాకు సహాయం చేయమని, నిన్ను అంగీకరించి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎవరైతే ఇంకా నిన్ను అంగీకరించలేదో, ఎవరైతే నిన్ను తెలుసుకోకుండా ఉన్నారో వారందరూ కూడా నిన్ను తెలుసుకునేలాగున వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి. నీ సిలువ విలువను వారు గ్రహించులాగున మీరు వారి పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దయామయుడా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. నీ వాక్యమును జ్ఞాపకం ఉంచుకొని మా హృదయములలో భద్రపరుచుకొని ఎల్లప్పుడూ నిన్ను ధ్యానించుకుంటూ జీవించడానికి మా పనులలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకొనండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. మా ప్రభా, మరి ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించమని ప్రభా నాయన, ఎవరు కూడా మరి భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉండకుండా సహాయం చేయమని నాయన. మా ప్రభా తండ్రి, ఎవరికి ఏమి అవసరమో, ఏ కొదవ ఉన్నదో కొదువగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వారికి అనుగ్రహించండి. అవును ప్రభా, ఉద్యోగాలు, మరి వివాహ సంబంధములు, సంతానము, వీటన్నిటి కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి వారికి కావలసిన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా నీ యొక్క వాక్య ధ్యానంలో మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా కూడా మీ కాపుదలలో మమ్మల్ని నడిపించి తిరిగినైనా మరి మేము నిన్ను కలుసుకొని నిన్ను స్తుతించు పర్యంతము మాకు తోడుగా ఉండి నడిపించమని ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.